Hi hello everyone, welcome back to Drithi Diaries. So నేనైతే ప్రీవియస్ వీడియోలో మన దేవీమాతకి అంటే దేవీ నవరాత్రుల గురించి మనం డిస్కషన్ చేశాను కదండి. అంటే మన దుర్గామాతకి మహిషాసుర మర్దిని అని పేరు ఎలా వచ్చింది, అలాగే మనం ఈ తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు ఎందుకు అంత అంగరంగ వైభవంగా, అంత ఉత్సాహంగా, అంత ఆనందంగా జరుపుకుంటాము, అలాగే మన దేవి దేవి నవరాత్రుల గురించి అంత వైభవంగా ఎందుకు జరుపుకుంటాం, దేవీమాత గొప్పతనం ఏంటనేది మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఒకసారి మీరు మన ఛానల్ కూడా చెక్ చేసినట్లయితే మీకు అర్థమవుతుందండి. సో ఈరోజైతే మన ఛానల్లో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మన దేవి నవరాత్రులు విజయవాడలో చాలా ఘనంగా నిర్వహిస్తారు కదండి. ఆ దేవీమాత మనకి ప్రసన్నం అవ్వాలన్నా, ఆ దేవీమాత ఆశీస్సులు మన ప్రజలందరికీ ఉండాలన్నా మనము దేవి నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకోవాలండి. వీలున్న వాళ్ళు మన ఇంట్లో కూడా నిర్వహించుకోవచ్చు అన్నమాట. ఇంట్లో వీలు కాని వాళ్ళు మీకు సాధ్యమైనంత వరకు ఒకసారి విజయవాడకి వెళ్ళి దర్శించుకోవడానికి అయితే ప్రయత్నించండి. చాలా చక్కగా అలంకరిస్తారు అమ్మవారిని. ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలి. మీరు కోరుకున్న కోరికలన్నీ ఈ సంవత్సరం విజయదశమి రోజు ఈ తొమ్మిది నవరాత్రులు మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనమైతే ఈరోజు దేవి నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, అలాగే దేవి నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ ఉంటుంది కదండి అమ్మవారికి. ఆ ఒక్కొక్క రోజు అలంకరణకు సంబంధించిన విషయాలు మనం ఈరోజు తెలుసుకుందామండి. అంటే ఎలాంటి నైవేద్యాలు పెడతారు, సమర్పిస్తారు, అలాగే ఏ రంగు చీర కడతారు అమ్మవారికి, ఎలా అలంకరిస్తారు, ఏ పూలతో పూజిస్తారు, అలాగే ఏ రోజు మనము అమ్మవారి శ్లోకం చదువుకోవాలి, ఎలాంటి శ్లోకం చదువుకోవాలి, ఎలాంటి పారాయణాలు చేయాలి, ఎలాంటి దానాలు మనం నిర్వహించాలి అమ్మవారి పేరు మీద అనేది అయితే మనం ఈరోజు తెలుసుకుందామండి వీడియోలోనైతే. మనకైతే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం దేవి నవరాత్రులు అయితే ప్రారంభం అవుతున్నాయండి. అది ఏ రోజు నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడో తారీఖు అంటే గురువారం పాడ్యమి నుండి మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండో తారీఖు అంటే శుక్రవారం వరకు నవమి తిథి వరకు అయితే మనకి నవరాత్రులు ముగుస్తున్నాయండి. సో ఈ నవరాత్రులు మనము ఎంత ఘనంగా విజయవాడలో నిర్వహిస్తారు అంటే విజయవాడలో ఎలాంటి అలంకరణలు చేస్తారు, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తారు అనేది మనమైతే వీడియోలో తెలుసుకుందామండి. మనం విజయవాడలో చేసే దాన్ని బట్టే అలంకరణలు నైవేద్యాలను బట్టి మనము తర్వాత మనం కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఆ దేవతను ఎలా అలంకరిస్తారు, ఎలాంటి పూజలు ఎలాంటి పూజలు నిర్వహిస్తారని చెప్పేసి. కాబట్టి మనమైతే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మొదటి అంటే దేవి శరణ్ నవరాత్రులు అనమాట. తెలిసిందే కదండి శరణ్ నవరాత్రులు అని ఎందుకంటారు, ఎందుకంటే శరత్ ఋతువు ఆరంభంలో మనకి దేవి నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి దేవి శరణ్ నవరాత్రులు అంటారనమాట. అంటే తొమ్మిది రాత్రులు, ఆ తొమ్మిది రోజులు మన దేవి మాతను, ఆ కనకదుర్గాదేవిని, ఆ లక్ష్మీదేవిని, చాలా చాలా పేర్లు ఉన్నాయండి అమ్మవారికి. మనకు నచ్చిన పేర్లలో మనము పిలుచుకోవచ్చు. అలాగే మనకు నచ్చిన పేర్లలో పిలిచిన ఆ దేవి మాత పలుకుతుందన్నమాట.
మనమైతే మొదటి రోజు అలంకరణ అంటే శ్రీ బాల త్రిపుర సుందరీదేవి, ఆ దుర్గామాతని శ్రీ బాల త్రిపుర సుందరాదేవిగా అలంకరిస్తారనమాట. అది ఏ రోజు అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడో తారీఖు గురువారం, పాడ్యమి తిథి, హస్త నక్షత్రంలో మనకైతే దేవి మాతనైతే శ్రీ బాల త్రిపుర సుందరీ దేవిగా మనమైతే అలంకరిస్తామండి. ఆ రోజు మన నైవేద్యం ఏం సమర్పిస్తామంటే బెల్లం పరమాన్నం సమర్పిస్తామన్నమాట. అలాగే దేవి మాతకి ఏ రంగులో చీరని కడతారని అంటే లేత గులాబీ రంగుతోని, ఈ లేత గులాబీ రంగు చీరలో దేవి మాతను అలంకరిస్తారనమాట అందంగా. అలాగే ఎర్రని మందారాలు, గులాబీలు, తుమ్మి అనే పూలతోని దేవి మాతను ఈరోజు పూజిస్తారనమాట. మనము ఆ రోజు చదవాల్సిన శ్లోకం ఏంటంటే బాల స్తోత్రాలు, అలాగే అష్టోత్తరాలు, దేవిమాత అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవి మనం చదువుకోవచ్చు అనమాట. లేకపోతే ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవియే నమః అని మనకు పదకొండు సార్లు కూడా మనం చదువుకోవచ్చండి. మనం ఈరోజు ఇది చదువుకోవడం వల్ల మనకి లభించేది ఏంటంటే సంతానం, సద్బుద్ధి, కార్యసిద్ధి అనమాట. అంటే మన సంతానం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది, అలాగే సద్బుద్ధి మనకి ప్రసాదిస్తుంది ఆ దేవి మాత. అలాగే మన కార్యసిద్ధి, మనం ఏ కార్యం చేసినా అది సఫలమవుతుంది అనమాట. అంటే మనం ఏ కార్యం తలపెట్టాలనుకున్నా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది అనమాట. రెండవ రోజు అలంకరణ దేవి మాతకి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాలుగవ తారీఖు అంటే శుక్రవారం, విద్యా తిథి, చిత్త నక్షత్రంలో మనమైతే ఆ దేవి మాతని శ్రీ గాయత్రి దేవిగానైతే అలంకరిస్తారండి. ఆ రోజు దేవిమాతకి ఏ రంగు చీరను అలంకరిస్తారంటే నారింజ రంగు చీర లేదా కనకాంబర రంగు చీర, అంటే ఆరెంజ్ కలర్ చీరలు మన దేవిమాతను అలంకరిస్తారన్నమాట. ఆ రోజు దేవిమాతకి ఏ పూలతోని మనం పూజించవచ్చు అంటే తామర పువ్వులు లేదా కలువ పువ్వులతోని మనం దేవిమాతను అయితే పూజించవచ్చండి. ఇక మనం ఆ రోజు చదవాల్సిన స్తోత్రాలు ఏంటంటే గాయత్రి మంత్రం, అలాగే స్తోత్రాలు, ఇంకా కవచం అనమాట. అంటే గాయత్రి మంత్రానికి సంబంధించిన స్తోత్రాలు, కవచాలు మనం చదువుకోవచ్చు అనమాట ఆ రోజు. లేని పక్షంలో ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అని పదకొండు సార్లు అయితే మనం చదువుకోవచ్చండి. ఇక మనం ఈరోజు దేవిమాతకి ప్రసాదం సమర్పించి అలాగే ఇలా అలంకరణ చేసి ఈ మంత్రాలు చదవ చదవడం వల్ల మనకు లభించేది ఏంటంటే మంత్రం, మంత్రశక్తి, తేజస్సు అన్నమాట. అంటే మనకి ఆ దేవిమాత శక్తి శక్తినిస్తుంది అనమాట. మనం ఏ కార్యం చే తలపెట్టాలనుకున్నా అలాగే మనకి మంచి తేజస్సునిస్తుంది అనమాట. అంటే తెలివితేటలను ఆ దేవిమాత మనకి ప్రసాదం చేస్తుంది అనమాట. ఇక మనకి మనం ఇక ఈ రెండో రోజు అలంకరణలో శ్రీ గాయత్రి దేవిని మన నిమ్మకాయ పులిహోరతోనైతే మనమైతే నైవేద్యాన్ని అయితే సమర్పించవచ్చండి. ఇక మనం మూడవ రోజు ఆ దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలలో ఆ దేవి మాతని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదవ తారీఖు శనివారం విధియ తదియా తిథి స్వాతి నక్షత్రంలో అయితే మనమైతే దేవీమాతనైతే శ్రీ అన్నపూర్ణ దేవిగానైతే మనము పూజిస్తామండి. ఆ రోజు అన్నపూర్ణాదేవికి ఏ రంగు చీరతో అలంకరిస్తారంటే గంధం రంగు చీరతోనైతే మనమైతే దేవీమాతకి అయితే అలంకరిస్తామండి. ఇక ఆ రోజు దేవీమాతకి ఏ పూలతో పూజిస్తారంటే మల్లె పువ్వులు లేదా పొగడ పువ్వులతోని మనమైతే దేవీమాతనైతే పూజిస్తామండి. ఇక ఆ రోజు మనం చేయవలసింది ఏంటంటే చదవలసిన స్తోత్రాలు ఏంటంటే అన్నపూర్ణ అష్టకం చదవాలండి. అలా చదవడం వల్ల మనకి లభించేది ఏంటంటే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది మన కుటుంబ సభ్యులందరికీ. అలాగే ధనధాన్యాలు కూడా మన ఇంట్లో సమృద్ధిగా ఉంటాయన్నమాట. ఇక ఆ రోజు చదువుకోలేని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఓం శ్రీ అన్నపూర్ణ దేవి నమః అని పదకొండు సార్లు అయితే మనం చదువుకోవచ్చండి. ఇక ఆ రోజు దేవి మాతకి పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే కొబ్బరన్నము, అలాగే గారెలు, దద్దోజనం అయితే మనం సమర్పించవచ్చండి దేవి మాతకైతే.
ఇక ఆ రోజు మనమైతే అన్నదానం అయితే చేయవచ్చండి. ఒక యాభై మందికి లేదా పది మందికి అలా అన్నదానం అయితే మనం చేపట్టవచ్చు.
ఇక దేవి శరన్న శరన్నవరాత్రుల ఉత్సవాలలో నాలుగవ రోజు ఆ దేవీమాతని శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగానైతే మనం అలంకరిస్తామండి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరవ తారీఖు అంటే ఆదివారం చవితి తిథి విశాఖ నక్షత్రంలో మనమైతే ఆ దేవిమాతని శ్రీ లలితా త్రిపుర సుందరిగా దేవిగానైతే అలంకరిస్తామండి. ఆ రోజు మనం దేవీమాతకి బంగారు రంగు చీరతోనైతే అలంకరిస్తామండి. ఇక ఆ రోజు మనం ఎలాంటి పూలతోనే దేవీమాతని పూజించవచ్చంటే ఎరుపు కలువల పువ్వులు అంటే ఎర్రటి కలువ పూలు ఉంటాయి కదండి, వాటితోని లేకపోతే ఎర్రటి గులాబీ పూలతోనైతే మన దేవీమాతనైతే పూజించవచ్చండి. ఇక ఆ రోజు మనం చదవలసిన స్తోత్రాలు ఏంటంటే లలిత సహస్రనామాలు చదువుకోవచ్చండి. ఒకవేళ వీలు కాని వాళ్ళు ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి నమః అని పదకొండు సార్లు అయితే చదువుకోవచ్చండి. ఇక ఆ రోజు మనం దేవీమాతకి పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే చక్కెర పొంగలి, పరమాన్నం అయితే నైవేద్యంగా పెట్టవచ్చండి. ఇలా మనం చేయడం వల్ల ఆ రోజు మనకి దేవి ఏమని ప్రాప్తిస్తుందంటే అఖండ కీర్తిని మనకైతే దేవీమాతనైతే ప్రసాదిస్తుందండి. ఇక ఐదవ రోజు అలంకరణలో దేవీమాతని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడవ తారీఖు సోమవారం పంచమి తిథి అనురాధ నక్షత్రంలో శ్రీ మహాచండీ దేవిగా అయితే మనం దేవీమాతనైతే అలంకరణ చేస్తామండి. ఆ రోజు మనం దేవీమాతకి పసుపు రంగు లేదా బంగారు రంగు చీరతోనైతే అలంకరిస్తామండి చక్కగా అందంగా. ఇక ఆ రోజు ఆ మహాచండీ దేవికి పసుపు పూలతో పూజించినట్లయితే దేవీమాత మనల్ని తప్పకుండా కరుణిస్తుందండి. ఇక ఆ రోజు మనం చేయవలసిన స్తోత్రాలు ఏంటంటే మహాచండీ స్తోత్రాలు, అలాగే అష్టోత్తరాలతో మంగళ చండికా స్తోత్రాలు కూడా మనం చదువుకోవచ్చు అన్నమాట. ఇక ఆ రోజు మనము మహాచండీ దేవికి పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే కట్ట పొంగలి మరియు చలిమిడి వడపప్పు అయితే మనము ఆ దేవి మాతకైతే నైవేద్యంగా పెట్టొచ్చండి. ఇక ఆ రోజు మనకు ఇలా చేయడం వల్ల మనకి దేవి ఎలాంటి ఆశీస్సులు ఇస్తుందని అంటే శత్రుపీడ అన్నమాట. అంటే మనల్ని చూసి ఎవరైతే ఈర్ష కుళ్ళు పెట్టుకున్నారో, అలాగే మన మీద ఎలాంటి చెడు దుష్టుల శక్తి ఉందో, శత్రుపీడ అంటే మనకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ నుంచి మనకైతే విముక్తి కలిగిస్తుందండి. అంటే మనకి కష్టాలు తొలగిస్తుందన్నమాట మహాచండీదేవి. ఆ దేవి శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు మనమైతే దేవీమాతని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిదవ తేదీకి మంగళవారం షష్ఠీ తిథిలో జ్యేష్ఠ నక్షత్రంలో మహా దుర్గామాతనైతే శ్రీ మహాలక్ష్మి దేవిగా అయితే మనమైతే పూజిస్తామండి. ఆ రోజు ఆ మహాలక్ష్మి దేవికి గులాబీ రంగు చీరతోనైతే మనం చక్కగా అందంగా అలంకరిస్తామండి. ఇక ఆ రోజు ఆ మహాలక్ష్మి దేవిని తామర పువ్వులు, లేకపోతే తెల్లని కలువ పువ్వులు, లేకపోతే గులాబీ పువ్వులతోనైతే మనమైతే పూజించవచ్చండి. ఇక ఆ రోజు మనం దేవీమాతకి ప్రసాదంగా క్షీరాన్నం, పూర్ణం బూరెలు, రవ్వ కేసరిని అయితే మన నైవేద్యంగా అయితే సమర్పించవచ్చండి. ఇక ఆ రోజు మనం చదవాల్సిన స్తోత్రాలు ఏంటంటే లక్ష్మీ స్తోత్రాలు అష్టోత్తరాలతో, అలాగే అది వీలు కాని పక్షంలో ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని పదకొండు సార్లు అయితే మనం జపించవచ్చండి. ఇక ఆ రోజు మనమైతే దక్షిణ లేదా డబ్బులు అనేది మనమైతే ఏదైనా బ్రాహ్మణులకి దానం చేయవచ్చండి మనమైతే. ఇక మనం ఈరోజు ఇలా చేయడం వల్ల దేవి మాత మన మీద ఎలాంటి కృపా కటాక్షం చూపిస్తుందంటే మనకి ఐశ్వర్యం, ధన ప్రాప్తిని అయితే మనకైతే ప్రసాదిస్తుందండి. తెలిసిందే కదా మీ అందరికీ, ఐశ్వర్యం అని అంటే ఎలాంటి లోటు లేకుండా ఆర్థికంగా, అలాగే ధనప్రాప్తి అంటే మహాలక్ష్మి దేవి అంటేనే మనకి ధనం కదండి, డబ్బు, కాసులు. అందుకని మనకు మహాలక్ష్మీదేవి మనకైతే ధన ప్రాప్తిని ఇస్తుందండి. ఇక ఏడవ రోజు శరన్నవరాత్రుల ఉత్సవాలలో మన దుర్గామాతని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది బుధవారం సప్తమి తిథి మూలా నక్షత్రంలో మనకైతే ఆ శ్రీ సరస్వతి దేవిగానైతే మనమైతే దుర్గామాతనైతే పూజిస్తామండి. ఇక ఆ రోజు సరస్వతి దేవికి చాలా ఇష్టమైన తెలుపు రంగు చీరలో మనమైతే దుర్ సరస్వతి దేవిని అయితే అలంకరిస్తారండి చాలా చక్కగా అందంగా. ఇక ఆ రోజు ఆ సరస్వతి దేవికి తెల్లని పువ్వులు లేదా మారేడు దళాలతో అయితే మనమైతే పూజించవచ్చండి. ఇక ఆ రోజు మనమైతే దేవి మాతకి దద్దోజనం, పాయసన్నం అయితే మనం ప్రసాదంగా నై ప్రసాదంగా పెట్టవచ్చండి. అంటే నైవేద్యం మనం సమర్పించవచ్చు. ఇక ఆ రోజు మనము చదువుకోవాల్సిన స్తోత్రాలు ఏంటంటే సరస్వతి దేవి అష్టోత్తరాలు చదువుకోవచ్చండి మనం ఆ రోజు. లేని వాళ్ళు ఓం శ్రీ సరస్వతి దేవే నమః అని పదకొండు సార్లు అయితే మనం చదువుకోవచ్చండి. ఇక మనం ఆ రోజు ఎవరైనా చిన్నపిల్లలకు పుస్తకాలు దానం చేయడం వల్ల మనకైతే ఆ దేవి అఖండ విద్యాప్రాప్తిని అయితే ప్రసాదిస్తుందండి. అంటే మనకి చాలా తెలివితేటలు ప్రసాదిస్తుంది. మనము చదువుకునే చదువులు అంటే మన విద్యలో మనకి ఎలాంటి లోటు లేకుండా మన అభివృద్ధి చెందేలాగా మనల్ని అయితే ఆశీర్వదిస్తుంది అనమాట. ఇక ఆ రోజు చాలామంది విజయవాడలో కానివ్వండి, మనము మన ఇంట్లో పూజించుకున్న అలాగే మన దేవాలయాల్లో అలంకరణ చేసే వాళ్ళు కూడా ఆ రోజు అక్షరాభ్యాసం చేపిస్తారనమాట చిన్నపిల్లలకి చాలామంది. అలా చేపించడం వల్ల దేవి కృపా కటాక్షాలు ఆశీస్సులు ఆ చిన్నపిల్లలకి ఎప్పుడూ ఉంటాయండి. వాళ్ళు చదువులో విద్యలో చాలా మంచిగా రాణిస్తారన్నమాట. ఎలాంటి లోటు లేకుండా అంచెలంచెలుగా ఎదుగుతారన్నమాట. ఇక ఆ రోజు మనము అక్షరాభ్యాసం చేసే సమయాలు ఏంటంటే ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది ఇరవై ఏడు నిమిషాల వరకు, లేదా సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే మనము అక్షరాభ్యాస కార్యక్రమం అయితే మనము నిర్వహించుకోవచ్చండి. తొమ్మిదవ రోజు ఆ దేవీమాతని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదవ తారీఖు గురువారం అష్టమి తిథి అంటే దుర్గాష్టమి అన్నమాట ఆ రోజు మనకి. ఇక పూర్వాషాఢ నక్షత్రంలో ఆ దుర్గాదేవిగా మనమైతే అలంకరణ చేస్తామండి ఆ రోజు. ఆ రోజు మనం దుర్గాదేవికి ఎరుపు రంగు చీరతోని చాలా చక్కగా అందంగా అలంకరిస్తారన్నమాట. ఇక ఆ రోజు ఆ శ్రీ దుర్గాదేవికి ఎర్రని పూలతోనే పూజిస్తారన్నమాట. ఆ రోజు మనం దుర్గాదేవికి నైవేద్యంగా పులగం లేదా కదంబంతోని మనమైతే నైవేద్యాన్ని అయితే సమర్పించవచ్చండి. ఇక ఆ రోజు మనము దుర్గాదేవి స్తోత్రాలు అష్టోత్తరాలు మనమైతే చదువుకోవచ్చండి. ఒకవేళ వీలు లేని వాళ్ళు ఓం దుమ్ దుర్గే నమః అని మాత్రం పదకొండు సార్లు అయితే జపించవచ్చండి. ఇక ఆ రోజు మనమైతే ఎర్రటి చీరనైతే దానంగా ఇవ్వవచ్చండి ఎవరికైనా, ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ మనకి స్తోమతను బట్టి. ఇక ఆ రోజు మనకు దేవీమాత కటాక్షించేది ఏంటంటే శత్రువులపై మనం విజయం సాధించడం అనమాట. తెలిసిందే కదండి మీకు, దుర్గాదేవి అయితే మనకి ఎప్పుడు మంచి గురించి ఆలోచిస్తుంది, మంచి గురించి మనకి తెలియజేస్తుంది. కాబట్టి మనం ఎవరితోనైతే పోటీ పడుతున్నామో వాటి వాళ్ళ మీద మనకి విజయం సాధించేలాగా శక్తిని ధైర్యాన్ని దేవీమాత మనకి ప్రసాదిస్తుందన్నమాట. ఇక దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాలలో ఆ దుర్గామాతని తొమ్మిదవ రోజు ఏ విధంగా అలంకరిస్తారంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదకొండవ తారీఖు అంటే శుక్రవారం సప్తమి తిథి అంటే మహానవమి అన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్రంలో మన దేవీమాతని మన దుర్గామాతని శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా మనమైతే పూజిస్తామండి. ఇక ఆ రోజు ఆ దేవీమాతకి అంటే చెడు మీద మంచి సాధించిన సందర్భంగా అంటే మన విజయం సాధించిన సందర్భంగా ఆ రోజు దేవీమాతకైతే కాఫీ లేదా నీలి రంగు చీరనైతే మనమైతే చీరతోనైతే మనం అలంకరిస్తామన్నమాట చాలా చక్కగా అందంగా దేవీమాతని. ఇక ఆ రోజు ఆ మహిషాసుర మర్దిని దేవికి నల్ల కలువలు లేదా శంఖం పూలతోనైతే మనం పూజించవచ్చండి. ఇక ఆ రోజు దేవీమాతకి సమర్పించవలసిన నైవేద్యాలు ఏంటంటే చింతపండు పులిహోర లేదా గారెలు, వడపప్పు, పానకం ఇవి చేసి అయితే మనము దేవీమాతకి అయితే నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇక ఆ రోజు మనము స్వయం పాకం అయితే దానంగా ఇవ్వచ్చు అన్నమాట మనము బ్రాహ్మణులకి. అలాగే ఆ రోజు మనం చదువుకోవాల్సిన స్తోత్రాలు ఏంటంటే మహిషాసుర మర్దిని స్తోత్రాలు చదువుకోవచ్చు అనమాట. అది వీలు కాని వాళ్ళు ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవి నమః అని పదకొండు సార్లు అయితే మనం జపించవచ్చండి. ఇక ఆ రోజు దేవీమాత మనపై కురిపించే కృపా కటాక్షాలు ఏంటంటే ధైర్యం, విజయం అన్నమాట. మహిషాసుర మర్దిని దేవిగా ఆ దుర్గాదేవి ఎందుకు పేరు సంపాదించింది, ఎలా సంపాదించింది అనేది మనైతే ప్రీవియస్ వీడియోలోనైతే తెలియజేశామండి. చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది. ఆ దేవీమాత గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఆ దేవీమాత నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు కూడా. ఎంతోమంది ఆడవాళ్ళకి ఆ దేవీమాత ఆదర్శంగా నిలుస్తుందన్నమాట. తన ధైర్య సాహసాలు కానివ్వండి, తన తెలివితేటలు కానివ్వండి. ఆ మహిషాసుర మర్దిని దేవి గురించి అయితే మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకుందాం, ఒకసారి చెక్ చేయండి. ఇక ఆ రోజు దేవీమాత మనకైతే ధైర్యం, విజయం అయితే మనకి ప్రసాదిస్తుందండి. మనం ఏ కార్యం చేపట్టినా కానివ్వండి, మనకి ధైర్యం, విజయం అనేది ప్రసాదిస్తుంది అనమాట. ఇక పదవ రోజు ఆ దేవీమాతనైతే మనము రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండో తారీఖు అంటే శనివారం దశమి తిథి అంటే విజయదశమి అన్నమాట. మనం ఆ రోజున దసరాగా సెలబ్రేట్ అంటే జరుపుకుంటాం అనమాట, మనం సెలబ్రేట్ చేసుకుంటాము. శ్రవణ నక్షత్రంలో ఆ దుర్గామాతని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అయితే మనం పూజిస్తామండి. ఇక ఆ రోజు మనం ఆ రాజరాజేశ్వరి దేవికి ఆకుపచ్చ రంగు చీర అయితే మనమైతే చీరతోనైతే అలంకరిస్తాం చాలా చక్కగా అందంగా. ఇక ఆ రోజు ఎర్రటి పువ్వులు లేదా సుగంధ భరితమైన పువ్వులతోని మనమైతే రాజరాజేశ్వరి దేవిని అయితే పూజిస్తామండి. ఇక ఆ రోజు దేవి మాతకైతే శాకాన్నం మహా నైవేద్యం అయితే మనము ప్ర నైవేద్యంగా పెట్టవచ్చు అనమాట దేవి మాతకి. ఇక ఆ రోజు మనం చదవాల్సిన శ్లోకాలు ఏంటంటే రాజరాజేశ్వరి అష్టకం లేదా ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అని పదకొండు సార్లు జపించవచ్చండి. ఇక ఆ రోజు మనము పూలమాలలు అయితే మనం దానంగా ఇవ్వవచ్చు అన్నమాట. ఆ రోజు ఆ దేవిమాత మనపై చూపించే ఆశీస్సులు ఎలా ఉంటాయంటే శక్తి సౌభాగ్యం అయితే మనకు ఆ దేవిమాత అయితే ప్రసాదిస్తుందండి. ఆ శ్రీ రాజరాజేశ్వరి దేవి మనకైతే సుమంగళ దీర్ఘ సుమంగళి బాగా ఉండమని, అలాగే మనకి కావాల్సిన శక్తి సామర్థ్యాలను సౌభాగ్యాన్ని అయితే ప్రసాదిస్తుందండి ఆ దేవిమాత. చూసారు కదండి, ఈ విధంగా మనకైతే తొమ్మిది రోజులు దేవి నవరాత్రుల్లో ఉత్సవాలలో మన విజయవాడలో కానివ్వండి, మన దేవాలయాల్లో కానివ్వండి, మనం ఈ మధ్యనైతే మన గల్లీలలో కూడా దేవిమాతని ప్రతిష్ఠించుకొని, విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని మనమైతే అలంకరణలు, పూజలు, నైవేద్యాలు అన్నీ నిర్వహించుకుంటున్నామండి. ఈ విధంగా మనం తొమ్మిది రోజుల దేవిమాతనైతే చక్కగా అలంకరణ చేసి ఏ విధంగా ఎలాంటి పూలతోని ఎలాంటి నైవేద్యాలు, ఎలాంటి దానాలు చేయవచ్చు, ఎలాంటి స్తోత్రాలు చదువుకోవచ్చు అనే విషయం అయితే మనం తెలుసుకుందాం కదండి. ఇక మనము నెక్స్ట్ వీడియోలో దేవిమాతక తొమ్మిది రోజులు చేయవలసిన నైవేద్యాల తయారీ విధానం అయితే తెలుసుకుందామండి. చాలా చక్కగా మనమైతే దేవిమాతనైతే మన ఇంట్లోనే మనం ప్రతిష్ఠించుకోవచ్చు అన్నమాట. అంటే కలశం ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు మనం పూజని ప్రారంభించుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఇంట్లో మనం దేవిమాత పూజ నిర్వహించాలనుకున్న వాళ్ళు తొమ్మిది రోజులు ఈ విధంగా నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మనం ప్రసాదాల గురించి తెలుసుకున్నాం కదండి. నెక్స్ట్ వీడియోలో నేనైతే ప్రసాదాలు ఏ విధంగా తయారు చేయాలి, ఒక ముప్పై నిమిషాల్లో అంటే ఒక అర్ధ గంటలో మనము ఆ దేవిమాత ప్రసాదాలను అయితే మనం తయారు చేయవచ్చండి. నేను నెక్స్ట్ వీడియోలో దేవిమాతకి మనము తొమ్మిది నవరాత్రుల్లో ఏ విధంగా మనం ఇంట్లో పూజను చేయించు చేసుకున్నప్పుడు కలశం ఎలా పెట్టుకోవాలి, ఎటువైపున పెట్టుకోవాలి, ఏ రోజున మనం ప్రారంభించాలి, ఏ రోజున మనం కలశాన్ని కదపవచ్చు, ఎలా మనం పాటించవలసిన నియమాలు ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. నెక్స్ట్ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. నైవేద్యాల తయారీ కూడా చాలా సులువుగా మనము చేసుకోవచ్చు అనమాట దుర్గామాతకి. సో మనమైతే నెక్స్ట్ వీడియోలో ఇంకా ఆసక్తికరమైన విషయాలు అయితే తెలుసుకుందామండి దేవి నవరాత్రుల గురించి. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో ద్వారా కొంతమందికైనా దేవి నవరాత్రుల గురించి తెలుస్తుంది అని నేనైతే అనుకుంటున్నానండి. ఇక దేవీమాత ఆశీస్సులు మన వీడియో చూసే వాళ్ళందరికీ ఉండాలి, వాళ్ళు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరాలని నేనైతే కోరుకుంటున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching Drithi Diaries. Please do like, share, subscribe my channel. Bye bye.